Swaraj News కి స్వాగతం. కాకతీయ యూనివర్సిటీ పోలీస్ స్టేషన్ పరిధిలోని చింతగట్టు క్యాంప్ కెనాల్ వద్ద నిన్న రాత్రి కేయూ ఎస్ఐ రవీందర్ సిబ్బందితో కలిసి పెట్రోలింగ్ చేస్తున్న సమయంలో యువకుడు అనుమానాస్పదంగా తిరుగుతుండగా పట్టుకుని తనిఖీ చేయగా అతని వద్ద సుమారు 4.6 కేజీల గంజాయి లభించిందని ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ సంజీవ్ తెలిపారు. బహిరంగ మార్కెట్లో ఈ గంజాయి విలువ 1,16,000 రూపాయల వరకు ఉంటుందని, జగిత్యాలకు చెందిన కాసాల మణికంఠ, స్నేహితుడైన మారంపల్ల జాక్ అని ఇద్దరూ కలిసి భద్రాచలం వెళ్లి కొనుగోలు చేశారని, వెంటనే అతడిని కేయూ పోలీస్ స్టేషన్కు తీసుకుని వచ్చి కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా కేయూసీ ఇన్స్పెక్టర్ సంజీవ్ మాట్లాడుతూ, ప్రస్తుతం గంజాయి మీద ఉక్కుపాదం మోపడం నివారించడం కోసం మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గంజాయి మరియు ఇతర మత్తు పదార్థాలను నిర్మూలించడమే లక్ష్యంగా పోలీస్ వ్యవస్థ అహర్నిశలు కష్టపడుతుందని, యువత చెడు మార్గం వైపు వెళ్లకుండా అందరూ గంజాయి నిర్మూలనలో భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు.